ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ కూడాను నమస్కారం అండి. అందరూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు, అసలు బాబాగారు ఏం చెప్తారు అంటే, నా బిడ్డతో మాట్లాడాలి, ఒక్కసారి నీ సాయిని ఆహ్వానించు బిడ్డ, ఇది కోటి జన్మల అదృష్టం, నువ్వు అనుకున్నది జరిగే సమయం ఆసన్నమైంది, ఒక్కసారి నీ సాయిని ఆహ్వానించి చూడు, నీ జీవితంలో ఏం జరగాలని నువ్వు కోరుకుంటున్నావో అది జరగడానికి సాయి నీకోసం సిద్ధంగా ఉంచారు. మరి ఈరోజు ఆ సాయి మీద నమ్మకంతో ఒక్కసారి సాయిని ఆహ్వానించి చూడు. ఈరోజు బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఒక్కసారి విని చూడమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని అయితే మన అందరి కోసం కూడాను తీసుకొచ్చారండి. మన జీవితంలో ఎన్ని కష్టాలు పడుతున్నామో మన అందరికీ తెలుసు. ప్రతి మనిషి కూడా జీవితంలోని కష్టాలు ఒక్కొక్కసారి ఉంటాయి. వాటిని భరించలేనంతటి శక్తి ఇవ్వాలని ఆ భగవంతుడు ముందు మనం కోరుకుంటూ ఉంటాం. అయినా సరే ఒక్కొక్కసారి మనలో ఉన్న ఆ శక్తిని కోల్పోతూ ఉంటాం. అదే దైవ బలం కనుక మనకు తోడైతే ఖచ్చితంగా మనం ఎంతటి కష్టాన్నైనా ఎదిరించగలం అన్న నమ్మకం మనలో కలుగుతుంది. ప్రతి మనిషికి కూడా మన చుట్టూ ఎలాంటి పరిస్థితులు ఏర్పడినా సరే వాటిని సిద్ధంగా ఎదుర్కోవాలి. అంతేకాని వాటిని చూసి భయపడుతూ కూర్చోకూడదు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీ చుట్టూ ఉన్న ప్రతి మనిషి జీవితంలో నువ్వు ఎప్పటికీ కూడా ఒక అవసరానివే మాత్రమే. ఆ అవసరం నీతో తీరిపోయిన తరువాత నీతో పని లేదు. కాబట్టి ప్రతి మనిషికి కూడా అలాంటి అవసరం ఇంకొకరితో ఉంటుంది. విలువైన వాళ్ళతో కాదు, విలువ తెలిసిన వాళ్ళతో స్నేహం చేయాలి అంటారు. నువ్వు బాధపడే రోజు ఎప్పటికీ కూడా రాదు. అలా ఉంటే గనక నువ్వు చేసిన మంచి పని మనుషులు గుర్తించకపోవచ్చు, కానీ దైవం మాత్రం తప్పకుండా అన్నీ గమనిస్తూనే ఉంటుంది. మంచికి మంచి, చెడుకి చెడు అనుభవించడానికి మాత్రం ప్రతి మనిషి కూడా సిద్ధంగా ఉండాల్సిందే తల్లి. ఎప్పుడూ కూడా మన వైపు నుండే కాదు, అప్పుడప్పుడు ఎదుట వాళ్ళ వైపు నుండి కూడా ఆలోచించి చూడాలి. అప్పుడే ప్రతి ప్రశ్నకి కూడా సరైన సమాధానం దొరుకుతుంది. ఎప్పుడూ కూడా నేను చెప్పిందే సరైనది అని విమర్శించుకోకూడదు. ఒకవైపు నీకొక సమస్య ఉందని చెప్పుకుంటే నిన్ను చిన్నచూపు చూస్తూ నీ బలహీనతను ఆధారంగా చేసుకొని నిన్ను వాడుకోవాలని మనుషులున్న సమాజం మనది. రెండో వైపు మంచితనంతో సహాయం చేస్తే సమస్య తీరాక చేసిన సహాయాన్ని చిన్నదిగా చూసే మనుషులున్న సమాజంలో బ్రతుకుతున్నాం మనం. ఏ విధంగానైనా సరే సమాజంలో ప్రతి మనిషికి కూడా ఒక విలువంటూ ఉంటుంది.
ఆ విలువని మనం పోగొట్టుకోకుండా కాపాడుకోవాలి. ఎదుటివారి తప్పొప్పులు నవ్వుతూ భరించినంత కాలం కూడా ఎప్పుడూ మనం మంచి వాళ్ళమే అనిపిస్తుంది. ఎప్పుడైతే తప్పుని తప్పు అని చెప్పి సరిచేయాలి అని చూస్తామో అప్పుడు మనలో మనకి తెలియని లోపాలను వెతికి మరీ ప్రపంచాన్ని మరో రకంగా పరిచయం చేస్తారు. అప్పటి వరకు మనం చూపిన ప్రేమాభిమానాలన్నీ కూడాను కనుమరుగైపోతాయి. ఇదే ఇప్పుడున్న మనుషుల తీరు. కాబట్టి నువ్వు ఏ విధంగా బ్రతికినా కూడా అందులో ఏదైనా సరే చెడుని చూడటానికి ప్రయత్నం చేస్తారు. నువ్వు నీలా బ్రతకటం నేర్చుకో. నిజానికి వాస్తవానికి చాలా తేడా ఉంటుంది. ఉదాహరణకి సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమరన అస్తమిస్తాడు అనేది నిజం. సూర్యుడు ఉదయించుడు, అస్తమించుడు, తిరిగేది భూమి మాత్రమే అనేది వాస్తవం. నిజానికి వాస్తవానికి మధ్య ఆ సన్నని గీతని తెలుసుకోవటమే మనకున్న తెలివితేటలు. అందరూ నీ దగ్గర సంతోషంగా ఉంటున్నారంటే కొన్ని విషయాల దగ్గర నువ్వు ఎక్కడో తగ్గుతున్నావని అర్థం చేసుకోవాలి. నువ్వు అందరి దగ్గర సంతోషంగా ఉండగలుగుతున్నావు అంటే వారి తప్పులను నువ్వు పట్టించుకోకుండా బంధానికే ఎక్కువగా విలువిస్తున్నావని అర్థం. కాబట్టి ఇలా బ్రతికేవారు ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉంటారు. జీవితం అంటే సహజంగా అనుకోకుండా జరిగే అనేక పరిణామాల క్రమం. వాటిని నువ్వు ఆపడానికి ప్రయత్నించకూడదు. ప్రయత్నించినా నీ వల్ల సాధ్యం కాదులే. కొన్ని నీకు ఆనందాన్ని కలిగించవచ్చు, మరికొన్ని నీకు విషాదాన్ని మిగిల్చవచ్చు. ఏది ఏమైనా కూడా వాస్తవం వాస్తవమే. ఆ ప్రవాహం అలా సాగిపోవాల్సిందే. అందులోని మంచి చెడులను మనం ఒప్పుకోవాల్సిందే. జీవితం అంటే అంతే కదా మరి. ఈరోజు నీకు వచ్చిన కష్టం చూసి కుమిలిపోతూ కూర్చుంటే ఆ కన్నీటిని తుడవటానికి ఏ మనిషి నీ దగ్గరికి రాడు. నువ్వు నమ్ముకోవాల్సిందల్లా ఆ భగవంతుణ్ణి, దైవాన్ని ఎప్పుడు స్మరిస్తూ ఉండు. సాయిని నమ్ముకో. సాయి నామస్మరణ చేసిన వారికి ఎప్పుడూ కూడా ఆ సాయి తోడుగా ఉంటారు. భగవంతుని నమ్మిన వారు ఎప్పుడూ చెడిపోరు. భగవంతుడు ఇచ్చిన జీవితం ఎలా ఉన్నా సరే జీవించడానికి ప్రయత్నం చేయాలంతే కానీ కష్టాలు వచ్చాయని కన్నీళ్లు పెట్టుకొని జీవితం నుండి పారిపోవటానికి ప్రయత్నించకూడదు. చేసే ప్రతి పని, ప్రతి ప్రార్థన ఆ దైవం నిశ్శబ్దంగా గమనిస్తూనే ఉంటుంది. ఆ సచ్చిదానంద స్వరూపుడు అందరికీ ఉన్నారు, అందరిలోనూ ఉన్నాడు. మనం మంచిగా ఉంటే అంతా మంచి జరుగుతుంది. మంచివారి జీవితంలో ఏం జరిగినా అది మంచి కోసమే జరిపిస్తాడు, మంచి కోరే జరుగుతుంది కూడా. మరి నువ్వు ఆ విధంగా ఆలోచిస్తే ఎందుకు నీ జీవితం బాగుంటుంది?
తల్లి, భిన్నంగా ఆలోచించవద్దు. నువ్వు నీపై ప్రేమ, నీ ప్రేమ లేకపోవటమే అనేక రకాల బాధలకు మూలమవుతుంది. అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయి, ఆనందం మొదలవుతుంది. తల్లి, నీపై నీకు అసలు ప్రేమ ఉందో లేదో చూసుకో. నువ్వు నీకు నువ్వుగా ప్రేమగా ఉండాలి. నువ్వు ఏ విధంగా బ్రతుకుతున్నావు అన్నది ముఖ్యం. నువ్వు ఏ విధంగా ఆలోచిస్తున్నావు అన్నది కూడా ముఖ్యమే. నోరు జారి అవతలి వాళ్ళు ఒక్క మాట అంటే దాన్ని పట్టుకుని వాదనలో గెలవటం, అవతల వారిని ఓడించి క్షమాపణ చెప్పించుకోవటం గొప్ప వాళ్ళ లక్షణం అయితే అయ్యుండొచ్చు. కానీ అవతలి వాళ్ళు మాట జారితే మనం దాన్ని గుర్తించలేదన్నట్లు ప్రవర్తించటం మహోన్నతుల యొక్క లక్షణం. నువ్వు దానిని మర్చిపోవద్దు. మానవత్వం అనే దీపాన్ని నీ మనసులో వెలిగిస్తే ఆ దీపపు కాంతిలో నువ్వు ప్రశాంతంగా కనిపిస్తావు తల్లి. నీలో ఉన్న ఆ మానవత్వాన్ని ఎప్పటికీ ఆరిపోనివ్వకు. నీతో పాటు నీ చుట్టూ ఉన్న వారికి నువ్వు ఇవ్వగలిగే వెలుతురును కోల్పోకూడదు. జీవితంలో విజయం సాధించటం అనేది సంపాదించిన డబ్బును బట్టి కాదు, తల్లి ఎంత ప్రశాంతంగా జీవించగలుగుతున్నాం అన్నది చాలా ముఖ్యం. దానిని బట్టే నీ జీవితం అనేది ఉంటుంది. బాధలు సొంతం కాదు, సంతోషం శాశ్వతము కాదు. ఏది జీవితంలో శాశ్వతం కాదు. నువ్వు అన్నింటినీ భరిస్తేనే జీవితం అవుతుంది. విర్రవీగేవాడిని విర్రవేగనివ్వు, హేళన చేసేవాడిని చేయనివ్వు. నీ ధర్మం నువ్వు నిర్వర్తించుకుంటూ సమయం రావాలే కానీ కర్మ ఎవ్వరిని వదిలిపెట్టదు, అంతే. నువ్వు ఆలోచిస్తూ ఉండు. కాలం ఎప్పుడు మంచివారికి తోడుగా నిలబడకపోయినా దైవం ఎప్పుడూ తోడుగా ఉంటారు. ఆలస్యం కావచ్చేమో కానీ ఇది మాత్రం అక్షర సత్యం తల్లి. అందరూ నీతో ఉన్నప్పుడు భగవంతుని దృష్టి నీపై ఉందని సంతోషంగా ఉండు. ఏకాకి అయినప్పుడు భగవంతుడే నీతో ఉన్నాడనే నమ్మకంతో ఉండు. అంతేకాని నాతో ఎవ్వరూ లేరు, నేను ఒంటరి వాణ్ణి అయిపోయాను, నా జీవితం ఇక ఇంతే, ప్రతి బంధంలోనూ నేను అన్నింటిలోనూ కోల్పోయానని చింతించకు. నీకు ఈ భగవంతుడు ఉన్నాడు. మనస్సు నిండా ఈర్ష ద్వేషాలు నింపుకొని శరీరాన్ని మాత్రమే శుభ్రం చేసుకొని గుడికి వెళ్తే ప్రయోజనం ఉండదమ్మా. దానం చేసే గుణం లేకుంటే ఎన్ని దండాలు పెట్టినా ఏ దైవము నిన్ను కాపాడదు. అది గుర్తుపెట్టుకో. కర్మ సిద్ధాంతం నీకు తెలుసు. నీ స్థాయి పెరగటం కోసం ఎదుట వాళ్ళని తొక్కేయటం, ఎదుట వాళ్ళపై నిందలు వేయటం తప్పు కదా. నువ్వు చేసే తప్పులకు తప్పకుండా శిక్షను అనుభవించాల్సిందే తల్లి. మనిషిగా పుట్టడమే ఒక మహా అద్భుతం. బతికి ఉండటం ఒక అద్భుతంగా భావించు. ముడిపడుతున్న బంధాలన్నీ కూడా వరాలు ఎదురుపడుతున్న అడ్డంకులన్నీ విలువైన పాఠాలు అని గుర్తుపెట్టుకో. కష్టం గురించి చింతించవద్దు. ఉన్నాళ్ళు ఎన్నాళ్ళైతే అన్నాళ్ళు కూడా ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేయి తల్లి. ఎవరైతే జీవితాంతం తోడుంటారో వాళ్ళ మధ్యలోనే వదిలేయి, వాళ్ళని మధ్యలోనే వదిలేయి. మనకి తోడుగా ఉంటాను అనుకున్న వాళ్ళతోనే ఉండాలి. వాళ్ళే తెగ ఏడిపించేస్తూ ఉంటారు. ఎవరైతే నువ్వు నా ప్రాణం అంటారో వాళ్ళే జ్ఞాపకాలను మిగిల్చి ప్రాణం తీస్తూ ఉంటారు. మరి అలాంటి వారి కోసమా నువ్వు బాధపడేది? నీ జీవితంలో నీకున్న బంధం విలువ నువ్వు గుర్తుపెట్టుకొని వారితో సంతోషంగా బతకటం నేర్చుకోవాలి. జీవితం అన్నింటినీ పరిచయం చేస్తూ ఉంటుంది. తిని ఖాళీగా కూర్చునే రోజులను, తినడానికి టైం దొరకని రోజులను, నిద్రపట్టని రాత్రులను, నిద్ర లేని రాత్రులను, ఘోరమైన ఓటమిని, ఘనమైన గెలుపుని ఆకాశానికి ఎత్తే అభిమానాన్ని, పాతాళానికి తొక్కే మోసాన్ని, బాధలో తోడుగా ఉండే బంధాన్ని, బాధించే బంధువులను వంగి వంగి దండాలు పెట్టుకునే అధికారాన్ని, ఎవ్వరి కంటికి కనిపించని దీనావస్థని జీవితం అన్నింటినీ పరిచయం చేస్తుంది నీకు. నచ్చినా నచ్చకపోయినా వీటన్నింటినీ నీ జీవితంలో నువ్వు ఎదుర్కోవాల్సిందే. జీవితంలో ఓడిపోవటం, మోసపోవటం, చెడిపోవటం, పడిపోవటం అంటూ ఏమీ ఉండవు. కేవలం నేర్చుకోవటం మాత్రమే ఉంటుంది. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకుంటారు, మరికొందరు మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకుంటారు, మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలో నేర్చుకుంటారు, ఇంకా మరికొందరు పడిపోయి ఎలా నిలబడాలో నేర్చుకుంటారు. జీవితం అనేది ఒక పాఠశాల. ఇక్కడ నేర్చుకోవటం మాత్రమే ఉంటుంది. కొన్నిసార్లు నీకు నువ్వే భుజం తట్టుకోవాలి. ఎందుకంటే తట్టేవారికంటే నెట్టేవారే ఎక్కువగా ఉంటారు ఈ లోకంలో. మరి కొన్నిసార్లు నీకు నువ్వే నవ్వించుకోవాలి. ఎందుకంటే నవ్వించేవారి కంటే నవ్వుల పాలు చేసేవారే ఎక్కువగా ఉంటారు. నీకు నువ్వే ఓదార్చుకోవాలి. ఎందుకంటే ఓదార్చేవారి కంటే ఏమార్చేవారే ఎక్కువగా ఉంటారు. మన చుట్టూ జీవితం అనే పుస్తకంలో ఒక్కో పేజీ ఒక్కో అనుభవాన్ని మనకు నేర్పిస్తుంది. అందులో కొన్ని తీయనైనవైతే మధురమైనవి మరికొన్ని ఉంటాయి. మరికొన్ని చేదైన స్మృతులుగా కూడా మిగిలిపోతూ ఉంటాయి. ఏదేమైనప్పటికీ కూడాను జీవితంలో మంచి చెడు, సుఖం దుఃఖం రెండూ ఉంటాయి. మంచితో కూడిన సుఖం అందరితో పంచుకోవాలి అనిపిస్తుంది. చెడుతో కూడిన దుఃఖం ఒంటరిగా భరించాలి అనిపిస్తుంది. అదే మన జీవితంలో జరుగుతున్న ఎన్నో సమస్యలకు కారణం అవుతుంది.
తల్లి, ఒక పక్షి బ్రతికి ఉన్నప్పుడు చీమల్ని తింటుంది. ఆ పక్షి చనిపోయినప్పుడు దానిని చీమలు తింటాయి. కాలం కూడా అంతే. పరిస్థితులు ప్రతి మనిషికి ఏ క్షణంలోనైనా తారుమారు చేయొచ్చు. జీవితంలో ఎవరిని తగ్గించి మాట్లాడకూడదు, ఎవరిని బాధించకూడదు. ఇవాళ నువ్వు శక్తివంతంగా ఉండొచ్చు, కానీ కాలం నీకన్నా శక్తివంతమైనది. అది గుర్తుపెట్టుకో. ఒక చెట్టు నుంచి లక్షల అగ్గిపుల్లలు తయారవుతాయి. లక్షల చెట్ల నుంచి బూడిద చేయడానికి ఒక్క అగ్గిపుల్ల చాలు. కాబట్టి మంచితనంతో ఉండాలి, మంచి మనసుతో ఆలోచించాలి. అంతేకాని ఒక్క క్షణం నువ్వు ఎన్నో మంచి పనులు చేసి ఒకే ఒక్క చెడ్డ చేసినా నిన్ను చెడ్డవాడనే గుర్తిస్తుంది. చెట్టు ఎంత గట్టిగా ఉన్నా కాలాన్ని బట్టి ఆకులు పూలు రాలిపోతూ ఉంటాయి. అలాగే మనం ఎంత నీతిగా బ్రతికినా కష్టాలు కన్నీళ్ళు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది తడబడటం కాదు, నిలబడటం. అప్పుడే మనం మహోన్నత శిఖరాలకు ఎదగగలుగుతాం, విజయవంతమైన జీవితానికి ఎదగగలుగుతాం. విజయవంతమైన జీవితానికి అవసరమైనదంతా కూడా మనిషి మనసులో ఉంది. కాబట్టి మనం ఎప్పుడు మంచిగానే ఆలోచించి ధర్మబద్ధంగా నడుచుకొని ఎప్పుడూ సంతోషంగా బ్రతకటానికి ప్రయత్నం చేయాలి. 10 మందిలో ఉన్నప్పుడు తల్లి పట్టింపులు మర్చిపో, నలుగురిలో ఉన్నప్పుడు నవ్వటం నేర్చుకో, ఆనందమైన వాళ్ళందరితోనూ పంచుకో, కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీళ్లు ఓర్చుకోవాలి. చేసేది తప్పని తెలిస్తే అలవాటు మార్చుకో, గతం చేసిన గాయాలు మరిచిపో, ముందున్న గమ్యాన్ని చేరుకో. మనిషి జీవితం అంటేనే ఒక యుద్ధం అని తెలుసుకో. అంతేకాని జీవితంలో అన్నింటికీ పట్టింపులకు పోయి జీవితాన్ని కోల్పోవద్దు. ఆస్తిని చూసి ధైర్యపడకు, కూర్చొని తింటే కొండలు కూడా కరిగిపోతాయి. అన్నాన్ని చూసి ఆనందపడకూడదు. పూజకు పనికిరాని పువ్వు ఎంత వికసించినా దండగే. చివరకు కళ్ళ ముందున్నది చూసి ఇష్టపడకూడదు. ఎంత ఇష్టపడినా అందవు అందవు. మనకు కడవరకు ఎంత సంపాదించినా బయటపడకు. నవ్వుతూ నాశనం చేసేవాళ్ళు నీ పక్కనే ఉంటారు. నువ్వు పతనం అయ్యేంత వరకు వీటిని ప్రయత్నం చేస్తూనే ఉంటారు. నాకేమీ లేదని బాధ మాత్రం పడవద్దు. తక్షణమే బ్రతకటానికి దారి వెతుక్కో. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా నీలో ధైర్యాన్ని మాత్రం ఎప్పటికీ కోల్పోవద్దు తల్లి. ఎలుక రాతిదైతే పూజిస్తాం, అదే ప్రాణాలతో ఉంటే తరిమేస్తాం. పాము రాతిదైతే పాలు పోస్తాం, ప్రాణాలతో ఉంటే కొట్టి చంపేస్తాం. తల్లిదండ్రులు ఫోటోలో ఉంటే దండ వేసి దండం పెడతాం, ప్రాణాలతో ఉంటే వృద్ధాశ్రమంలో వదిలేస్తాం.
చనిపోయిన వాడికి భోజనాన్ని అందిస్తాం, బ్రతికున్న వాడికి చేయూతని కూడా ఇవ్వలేము. రాయిలో దైవత్వం ఉందని తెలుసుకున్నాం, మనిషిలో మానవత్వాన్ని గుర్తించలేకపోతున్నాం. జీవం లేని వాటిపై భక్తి ఎందుకు? ప్రాణంతో ఉంటే ద్వేషం ఎందుకు? మరి ఒక్కసారి ఆలోచించి చూడు. ఉన్నప్పుడే వారిని ఎంతో చక్కగా చూసుకుంటే బంధాలైనా నిలుస్తాయి. జీవితాన్ని జీవించు వీలైనంతగా. మరణాన్ని ఎప్పుడూ చూడలేదు, కానీ చాలా అందమైనది అయి ఉంటుంది. ఎందుకు అంటే దాన్ని ఒక్కసారి కలుసుకున్న వారంతా జీవించటమే మర్చిపోతారు. ప్రకృతి నియమాలు చాలా విచిత్రమైనవి. ప్రాణం ఉన్న మనిషి నీళ్ళల్లో మునిగిపోతాడు, చచ్చినవాడు నీటిలో తేలుతాడు. మనం అనుకున్నదంతా జరగదు తల్లి. మనకి కావాలి అనుకున్నదంతా కూడా దొరకదు. కానీ మనం కష్టపడినా కూడా దొరకకుండా వాటి కోసమే మనం ఎదురు చూస్తూ ఉంటామే. అలాంటి వాటిని దక్కించుకునేంత వరకు ఎదురు చూడాలి. సమయం అనేది అందరినీ కూడా మార్చేస్తుంది. ఒక్కోసారి దేవుడు మిమ్మల్ని అన్నింటి నుంచి వియుక్తం చేస్తూ ఉంటాడు. అంటే మీ మీద మీరు దృష్టి పెడతారు అని. ఆ సమయంలో స్నేహాలు, బంధాలు దూరమైనట్టు మీకు అనిపించవచ్చు. కానీ మీకు మంచి జరగాలి అంటే అది అనివార్యం అని, మిమ్మల్ని కాపాడటానికి ఆ పరమాత్ముడు చేస్తున్న లీల అని విజ్ఞతతో ఆలోచించే వారికి అర్థమవుతుంది. మరి ఈరోజు నీకు వచ్చిన కష్టం కూడా ఆ భగవంతుడు పెట్టిన పరీక్షలో ఒక భాగమని గుర్తుపెట్టుకో. ఈరోజు నేను చెప్పిన ఈ మాటలు నీ జీవితంలో గొప్ప అదృష్టాన్ని తీసుకొస్తాయి. నువ్వు అనుకున్నది కూడా సాధించగలుగుతావు తల్లి. ఒక్కసారి ఈ సాయి చెప్పిన మాటలు గుర్తుపెట్టుకుని ఆలోచించి ఆచరణలో పెట్టి చూడు. జీవితం ఈ రోజు నుండే నీకు ఎంతో సంతోషంగా కనిపిస్తుంది. మరి ఈరోజు బాబా గారు అందించిన ఎంత గొప్ప సందేశం మీకు అందరికీ నచ్చినట్లయితే శ్రద్ధ సబూరి అని అయితే కామెంట్ చేయండి. I hope మీకు అందరికీ నచ్చే ఉంటే లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మరికొందరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thank you for watching. రేపటి సాయి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు.